Collections. ఈరోజు అయితే లైవ్కి వచ్చేసాను. టూ పిఎం అయిపోయింది, లైవ్కి అయితే వచ్చేసాను. వెయిట్ చేస్తాను, వన్ మినిట్ వెయిట్ చేశాక ఆ తర్వాత లింక్ షేర్ చేస్తాను. అసలు నోటిఫికేషన్ వెళ్తుందా లేదా అనేది చూస్తాను. ఓకే ఓకే లైక్ రాలే, కనిపించట్లేదు కానీ లైక్ వచ్చేసింది. ఎవరు వచ్చారో కింద హాయ్ అని మెసేజ్ చేయండి, ఓకేనా? లైవ్కి ఎవరైతే వచ్చారో వాళ్ళ కింద మెసేజ్ చేయండి. ఇంక వన్ మినిట్ చూసి ఆ తర్వాత ఇంకెవరైనా జాయిన్ అవుతారా లేదా అని ఆ తర్వాత మనమైతే చూస్తాం. ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ వచ్చేసి ఆఫర్ సేల్లో పెట్టండి. ఎందుకు అంటే శారీస్ వచ్చేసి ఇప్పుడు దసరా వస్తుందిగా, కొత్త కలెక్షన్ తేవడం కోసం ఈ శారీస్ అయితే నాకు పడిన కాస్ట్తోనే నేనైతే శారీస్ అనేది సేల్ పెడుతున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే లైక్ చేశారు, వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు, లైవ్కి ఎవరు కనిపించట్లేరు. ఓకే, ఎవరు వచ్చారు, వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. నెక్స్ట్ నేను వచ్చేసి అయితే లింక్ షేర్ చేస్తానండి. నోటిఫికేషన్ వెళ్తుందో లేదో ఎవరు చెప్పట్లేరు. సో నేనైతే ఒక టూ వన్ మినిట్ అండి, నేనైతే లింక్ షేర్ చేస్తాను. వెయిట్ చేయండి, వెళ్ళిపోకండి, ఓకేనా? హాయ్ అక్క, హాయ్. హలో, వెయిట్ అక్క, లింక్ షేర్ చేస్తాను. Thank you లైవ్కి వచ్చిన. ఓకే, త్రీ మెంబర్స్ అయితే వచ్చారు లైవ్కి. ఇంకొంతమందికి నేను షేర్, లైవ్కి వచ్చిన వాళ్ళు వెయిట్ చేయండి ప్లీజ్. స్వాతి బాతిని హాయ్, హాయ్ రా స్వాతి. సృజన హాయ్ సృజన, వెయిట్ చేయండి మీ three members, one minute thank. Okay wait చేయండి, షేర్ చేస్తున్నాను. లైవ్ మిస్ చేయకండి. లైవ్లో అయితే శారీస్ ఉన్నాయి, మీరు లైవ్లో ఉండేదాన్ని బట్టే నేను అనేది వాట్సాప్లో ఓన్లీ ఫైవ్ మెంబర్స్కే పంపించాలి. సో అలా సెలెక్ట్ చేసేసరికి లేట్ అవుతుంది. ఓకే అండి, షేర్ చేశాను. సృజన హాయ్, వెయిట్ చేస్తున్నందుకు సెవెన్ మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు. Thank you, thank you so much. First వచ్చేసి కలెక్షన్ అయితే నేను కలెక్షన్ ఎక్కువ చూపించడానికి ట్రై చేశాను. ఆఫర్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఆఫర్ అని పెట్టగానే కొంతమంది అయితే ఆఫ్లైన్లో తీసుకొని వెళ్ళారు, ఇంకా మళ్ళీ కూడా వస్తున్నారు. సో నేను ఈ టైంలో రావద్దని చెప్పాను. సో ఫస్ట్ మీకు చూపిద్దామని అయితే తొందరగా లైవ్కి వచ్చేసాను. మీకు ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను కదా. ఓకే, ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Hi sis. Okay, ఈరోజు ట్వెల్వ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. Thank you, thank you so much. Offer miss చేసుకోవద్దు. శారీస్ వచ్చి చూపిస్తాను. ఓకే, then first వచ్చేసి ఒక డ్రెస్ అయితే నిన్న ఓన్లీ ఎక్సెల్ సైజ్లో మిగిలింది, అది చూపిస్తాను. ఎవరో చూపించమన్నారు, అది ఇక్కడ ఇక్కడ ఎక్సెల్ కాదు, ఇది ఎక్సెల్ ఇలా వెయిట్ చెప్తాను, సారీ, ఎల్ సైజ్ ఇదైతే ఎల్ సైజ్ ఇది.
ఎల్లే కదా ఇది, ఎల్ సైజ్. ఇదైతే ఎల్ సైజ్లో ఇది ఉంది. సాయి రెడ్డి హాయ్. హాయ్ మా, how are you? Fine అండి. ఓకే, ఇందులో ఎల్ సైజ్ ఒకటి మిగిలింది, ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ పింగ్ చేయండి నాకైతే. సాయి రెడ్డి హాయ్. ఓకేనా, లైవ్ స్టార్ట్ చేసుకుందామా శారీస్? ఇంకా వన్ మినిట్ వెయిట్ చేద్దాం, ఇంకెవరైనా జాయిన్ అవుతారేమో. ఓకే, ఇదైతే ఎల్ సైజ్ ఉంది ఇందులో చూడండి. ఇంకా ఇందులో ఇంకా వేరే టైప్ పెట్టినా కదా. హాయ్ వదినా, thank you. ఓకేనా, ఇందులో ఎల్ సైజ్ ఉంది. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ అయితే అయిపోయింది. ఆ ప్యాటర్న్ అయితే ఇంకో ఉన్నాయి, చూపించమంటే చూపిస్తాను. ఈరోజు వచ్చేసి మనం శారీసే పెట్టుకున్నాం కాబట్టి ఆఫర్ శారీస్ అవే చూపిస్తాను మీకు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, నేను ఒక మోడల్ పెడదాం అనుకున్నాను, ఆ మోడల్ అయితే అయిపోయింది. ఓకేనా, థర్టీన్ మెంబర్స్ వచ్చారు. మిమ్మల్ని వెయిట్ చేయడం నాకు ఇష్టం లేదు, సో నేనైతే స్టార్ట్ చేస్తాను. ఇవి ఆలివ్ సిల్క్ మీకు ఆల్రెడీ చూపించిన శారీసే అండి. హాయ్ అక్క, హాయ్ రా సిరి. నిన్న లైవ్ జాయిన్ కాలే, బిజీగా ఉన్నావు. తిన్నావు అక్క? లేదు నాన్న, ఎంతసేపు ఆఫ్లైన్లో వస్తే వాళ్ళతో బిజీ అయిపోయాను. ఓకే, చూపించాను కదా ఆలివ్ సిల్క్ శారీస్. ఇవైతే చాలా బాగున్నాయి, చాలా షైనింగ్గా ఉన్నాయి. మీరు చూసి ఆల్రెడీ చూశారు, మీకు వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ కావాలి అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విత్ బ్లౌజ్తో వస్తుంది, మంచి ఆరెంజ్ షేడ్, మంచి కలర్ ఉందండి. తినలేదురా సిరి, నువ్వు తిన్నావా? ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళు మీరు మెసేజ్ చేస్తూనే ఉండండి, మీతో మాట్లాడుకుంటా హ్యాపీగా లైవ్ అయితే చేస్తాను. ఓకేనా, ఇవి వచ్చేసి మనం ఇంతకు ముందుకు ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ పెట్టాం, ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ చెప్తాను. తిన్నా అక్క? ఓకే, బేబీ ఏం చేస్తుంది? చిన్న బేబీ పెద్ద బేబీ ఏం చేస్తున్నారు? ఓకేనా, శారీ వచ్చేసి ఇదండి. ఇందులో కలర్స్ కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, seven double nine three five zero double one five సెవెన్కి. తిన్నా అక్క, గుడ్. ఓకేనా, ఇందులో వచ్చేసి కలర్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఆలివ్ సిల్క్ శారీ అండి, చాలా కంఫర్టబుల్, చాలా మెత్తగా ఉన్నాయి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇందులో కలర్స్ చూపిస్తాను, ప్రైస్ చెప్తాను నేను. ఇందులో వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి లైట్ లావెండర్ కలర్. చూసారుగా, అంతకుముందు మనం త్రిబుల్ నైన్ పెట్టాము. యక్షిత ఆడుతుంది, చిన్న పాప స్లీప్ అక్క, గుడ్. ఓకే ఓకే లా లావెండర్ కలర్ ఇందులో ఒకటి వచ్చి ఆరెంజ్ కలర్, ఇందులో నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్ నేను ఇంతకుముందు సేల్ చేస్తుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను కదా, అవి ఆల్రెడీ షిప్పింగ్ ఛార్జెస్ మీకు తెలుసు అండి. నిన్న నేను డ్రెస్సెస్ చెప్పాను, లోకల్లో హైదరాబాద్లో సెవెంటీ రూపీస్ అని, కానీ కాదండి, డిటిడిసిలో వచ్చేసి ఎయిటీ రూపీస్ తీసుకున్నారు వాళ్ళు, ఛార్జెస్ పెరిగాయి అని చెప్పాను. సో నేను చెప్పాను కాబట్టి వాళ్ళకి నేను సెవెంటీ రూపీసే రిసీవ్ చేసుకొని వాళ్ళకైతే కొరియర్ అనేది చేసేసాను ఆల్రెడీ. నాకు తెలిసి లోకల్లో ఉన్న వాళ్ళకి రేపు రీచ్ అయిపోతుంది. ఆల్రెడీ మార్నింగే చేశారు, మా హస్బెండ్ చేసేసారు. Okay, nice collection, thank you వదిన. ఆఫర్ ఉంది వదిన, చూడండి, నేను చెప్తాను ప్రైస్. ఫస్ట్ అయితే కలర్స్ చూపిస్తాను, మీకు నచ్చిన కలర్ తీసుకోండి. ఓకే, ట్రిపుల్ నైన్ కదా మీకు. ఇప్పుడు వచ్చేసి ఆఫర్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. Okay, eight hundred rupees, two hundred less చేశాను, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎయిట్ హండ్రెడ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎయిట్ హండ్రెడ్ పెట్టిన దానికి వర్తి అండి ఈ శారీ అయితే. క్లాత్ అయితే చాలా బాగుంది. మీకు రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ కాదు, చిన్న ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎవరికైనా బ్లౌజ్ చూపించండి, మేము అప్పుడు చూడలేదు, కొత్తగా జాయిన్ అయినాం అన్న వాళ్ళకైతే నేను చూపిస్తాను. థర్టీన్ మెంబర్స్ లైవ్ జాయిన్ అయ్యారు. లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు లైక్ సింబల్ వస్తుంది, లైక్ చేయండి. కొత్త వాళ్ళకు కూడా మన లైవ్ అనేది రీచ్ అవుతుంది. ఓకే, నేను థర్టీన్ మెంబర్స్ అనగానే ఆల్రెడీ టూ మెంబర్స్ లైవ్ నుంచి వెళ్ళిపోయారు, ఎందుకో మరి. ఓకే, నేను కౌంట్ చేయను. ఓకేనా, పింక్ కలర్ అండి, eight hundred rupees, eight hundred rupees అండి ఇది. నాకు పడ్డ ప్రైస్తోనే నేనైతే ఆఫర్ సేల్ పెడుతున్నాను, ఎందుకంటే దసరా కొత్త కలెక్షన్ తెద్దాము. మె మెయిన్ వచ్చేసి డ్రెస్సెస్ అండి, డ్రెస్సెస్ బాగా వెళ్తున్నాయి. సో డ్రెస్సెస్ తెద్దాము అనుకుంటున్నాను. డ్రెస్సెస్లో కూడా టూ పీసెస్ త్రీ పీసెస్ అడుగుతున్నారు, అవి తెద్దామని ఈ శారీస్ వచ్చేసి తీసేద్దాం, మనం పడ్డ రేటుకే తీద్దామని అయితే నేనైతే పెట్టాను. ఇంకా దసరాకు టైం ఉంది కదా, మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు ఆ లోపు శారీస్ రీచ్ అవుతాయి. మీరు బ్లౌజ్ కూడా మంచిగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి, light green colour. Okay, live కొత్తగా వచ్చిన వాళ్ళు లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోండి స్క్రీన్ని, లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ చేయండి. మీరు కంటిన్యూగా కింద చాటింగ్ అనేది మెసేజెస్ అనేది చెయ్యండి, నేను మీతో మాట్లాడుకుంటా చేస్తామా ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మెంతి కన్ మెంతిపిండి కలర్ ఉంటుందిగా, ఆ కలర్ అండి. డ్రెస్సెస్లో ఫీడింగ్ ఉంటే తీసుకురాక. ఓకే రా, తీసుకొస్తా. నేను నిన్ననే చూసా, ఎవరు అడగట్లేరు కదా, ఓకే నీకోసమైనా తీసుకొస్తా సిరి, ఓకేనా, తీసుకొస్తాను. ఇప్పుడు ఇట్లా ఫ్రాక్ టైప్ వేస్తున్నారు కదా, అలా చూశాను ఆల్రెడీ, కానీ ఎవరు లేరు అని వదిలేసాను. నువ్వు అప్పుడు గుర్తు రాలేదురా, సారీ. తీసుకొస్తాను, పక్కా తీసుకొస్తాను. నీకు ఏమైనా కలర్స్ ఈ ప్యాటర్న్ కావాలి అంటే నాకు వాట్సాప్ పెట్టు, నేను ఆ ప్యాటర్న్ ట్రై చేస్తాను. నా దగ్గర ఉన్న ప్యాటర్న్ కూడా నీకు వాట్సాప్లో నేను షేర్ చేస్తాను. అవి అయితే ఇప్పుడు బాగా రన్నింగ్లో వేస్తున్నారు అందరూ, అవి తెస్తాను. ఓకేనా. మెంతిపిండి కలర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు. నేను కూడా ఫీడింగ్ డ్రెస్సే. ఓకే సృజన, మర్చిపోయావు, కావాలి నాకు కూడా. ఓకే వేస్తా. ఓకే సృజన తెస్తాను, మర్చిపోయావు నువ్వు చెప్పావు కదా, నేను మర్చిపోయాను. జియాజెట్ మ్యాక్సీ ఫ్రాక్స్లా వస్తున్నాయి కదా అక్క, అవి ట్రై చేయి. ఓకేరా ట్రై చేస్తాను. ఇంకా వేరే మోడల్ ఉంది, అవి ఇప్పుడు బాగా వేస్తున్నారు అందరు కూడా, సీరియల్ యాక్టర్స్ అలా వేస్తున్నారు. నీకు ఒకసారి నేను ఆ ఫోటో షేర్ చేస్తాను, నువ్వు ఆ షేర్ చేసాక అవే అడుగుతావు. సో ఓకే, నీకు నచ్చినవి కూడా ట్రై చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్. సృజన నీకు కూడా ఏ టైప్ కావాలో నాకు చెప్పు, నేను ట్రై చేస్తా. స్వాతి అట్లా తీసుకురా అక్క, ఫ్రాక్ టైపు ఫీడింగ్ కావాలి నాకు కూడా. ఓకేరా స్వాతి, మరి ఫస్ట్ చెప్పలేదు, మీరు చెప్తే నేను తెచ్చేదాన్ని. ఓకే, త్రీ మెంబర్స్ అయితే అడిగారు ఫీడింగ్ టాప్స్, నేను తెస్తాను. మీకు నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను ఈవినింగ్ వరకు, మీకు పిక్స్ కూడా షేర్ చేస్తాను, మీరు అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? Rama green colour eight hundred rupees, eight hundred rupees అండి. ఓకే, ఇందులో అయితే కలర్స్ ఇవి. కలర్స్ మీకు ఒకవేళ నచ్చింది నాకు ఈ కలర్ అంటే మీకు ఓపెన్ చేసి చూపించమన్నా చూపిస్తాను. ఓకే అక్క, thank you రా. ఓకేనా? ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మిస్. ఇవైతే చాలా బాగున్నాయి, నేను చూపించాను కదా ఇంతకు ముందుకు శారీ ఓపెన్ చేసి, చాలా స్మూత్గా చాలా బాగుంది, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది ఇవి కట్టుకుంటే. నేను ఆల్రెడీ కట్టుకున్నాను, మీకు లుక్ అనేది తెలియాలి అంటే ముందుకెళ్ళి అంతకుముందు మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, తెలుస్తుంది. ఓకే, మంచి చాలా షైనింగ్ ఉంది అండి, మంచి సింపుల్గా మనకి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఎందుకో కొంచెం కోల్డ్ అయినట్టు అనిపిస్తుంది. ఓకేనా? త్రీ మెంబర్స్ ఫీడింగ్ టాప్స్ అడిగారు కదా, మీ మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ సైజు కూడా మెసేజ్ చేస్తే నేను ఆ సైజుని బట్టి తెస్తాను. ఓకేనా? సైజు మెన్షన్ చెయ్యండి. సైజ్ మే నాకు వాట్సాప్లో సబ్ పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకు ఏ సైజ్ వస్తుందో. ఓకేనా? మీకు సైజు జార్జెట్ అయితే సిరి అడిగింది, నేను వేరే చూపిస్తాను రా సిరి, ఇప్పుడు అందరు వేస్తున్నారు అలా బాగుంది, అలా తెప్పిస్తాను. జార్జెట్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇందులో నేను త్రీ కలర్స్ తెచ్చాను, only one colour sold out అయిపోయింది, ఈ టూ కలర్స్ ఉన్నాయి. సో నేను అంతకు ముందుకు మీకు లెవెన్ నైంటీ నైన్ చెప్పాను కదా. ఓకే, లెవెన్ నైంటీ నైన్ చాలా తక్కువ ప్రైస్ అండి. నేను బయట వే అంటే వేరే పేజెస్లో చూశాను, నేను ఇప్పుడు అక్కడ ఇక్కడ పేజ్ మెన్షన్ చేయను. ఇది ఫోర్టీన్ నైంటీ నైన్కి అమ్మారండి వాళ్ళు. ఫోర్టీన్ నైంటీ నైన్కి నేను లెవెన్ నైంటీ నైన్కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను.
వాళ్ళు ఫోర్టీన్ నైంటీ నైన్కి వితౌట్ షిప్పింగ్ అండి. ఓకే, మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. నేను మన దగ్గర తీసుకున్న వాళ్ళు కింద కూడా క్వాలిటీ ఎలా ఉందో మెన్షన్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళకి మనం తెస్తున్న క్వాలిటీ ఎలా ఉందో వాళ్ళకి తెలుస్తుంది. కింద చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు చదువుతూ ఉంటారు కాబట్టి నేను అందులోటి నేను షేర్ చేశాను మీకు వాట్సాప్లో కానీ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో షార్ట్స్లో కానీ షేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది షిబోరి అండి. షిబోరి ప్యాటర్న్ చాలా స్మూత్గా ఉంది. ఓకేనా, షిబోరి ప్యాటర్న్ చాలా స్మూత్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ వచ్చేసింది. మనకి ఇక్కడ చూసారు కదా, టెంపుల్ బార్డర్ అయితే ఉంది. ఓకే, ఇక్కడ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్, బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్. ఓకేనా, బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్. ఇక్కడ గోల్డ్ జరీ లైన్స్ లాగా మొత్తం ఇలా లైన్స్ వచ్చేసాయండి. గోల్డ్ జరీ లైన్స్ లాగా లైన్స్ వస్తాయి. మీకు దగ్గరకు వచ్చి చూపిస్తున్నాను, చాలా స్మూత్గా ఉంది. ఓకేనా, ఇంతకు ముందుకు మనం వచ్చేసి లెవెన్ నైంటీ నైన్కి సేల్ చేసాము. నేను ఫస్ట్ వీడియోలో ఆ రోజు కన్ఫ్యూజన్ తప్పు చెప్పాను, లెవెన్ నైంటీ నైన్ సేల్ చేసాము. సో ఇది వచ్చేసి ఈరోజు థౌజండ్ ఫిఫ్టీ అండి, థౌజండ్ ఫిఫ్టీ. ఓకే, మీకోసం థౌజండ్ ఫిఫ్టీ అండి, ఇంక అంతకంటే తగ్గదు. నాకు నేను ఎక్కువ చూ నాకు పడ్డ రేటు నాకు గుర్తుంది కాబట్టి కరెక్ట్గా చెప్తున్నాను. నేను ఎక్కువ అయితే చూసుకోవట్లేను నాకు పడ్డ రేటుకి, ఎందుకంటే ఇప్పుడు డ్రెస్సెస్ అడుగుతున్నా, అవి తేవాలి, ఇవి ఆఫర్ సేల్లో తీసేద్దామని ఒక్క ఉద్దేశంతోనే నేనైతే ఆఫర్ పెట్టాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మనకి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఓకేనా. ఇంకోటి అండి, సిఓడి అడుగుతున్నారు. సిఓడి అయితే లేదండి మన దగ్గర. ఫస్ట్ ముందే పేమెంట్ చేసేయాలి. ఓకే, మనకు డిటీడీసీ కొరియర్ కాబట్టి తొందరగా వస్తుంది. ఎవరికైనా లేట్గా మాకు ఎప్పుడు వచ్చినా లేదు టెన్ డేస్ అయిన వాళ్ళకి పోస్టల్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది ఛార్జెస్. అవి కూడా నేను కనుక్కొని చెప్తాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ అండి, సారీ ఈ ఈ మోడల్లోనే ఇంకొక కలర్. ఏంటి అందరు వెళ్ళిపోయారు లైవ్ నుంచి, బిజీగా ఉన్నారా? Okay, no problem. Okay, ఇంకొక కలర్ అండి, స్కై బ్లూకి జెమినీ బ్లూ కలర్, స్కై బ్లూకి జెమినీ బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్కి జెమినీ బ్లూ కలర్. ఓకేనా, స్కై బ్లూ కలర్కి జెమినీ బ్లూ థౌజండ్ ఫిఫ్టీ అండి. ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. థౌజండ్ ఫిఫ్టీకి ఇంత మంచి శారీ అయితే బయట రాదు. Okay, thousand fifty. Hi. Okay, thousand fifty rupees. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన ఛానల్ అనేది చెప్పండి. ఇందులో అయితే శారీస్ మంచిగా ఉంది. మీరు తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ కింద నాకు షేర్ చేస్తూ ఉన్నారు, నేను ఆల్రెడీ షేర్ చేస్తూ ఉన్నాను. సో క్వాలిటీలో అయితే ఎలాంటి డిఫరెన్స్ అనేది ఉండదు, మీకు నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళైతే మంచి రివ్యూసే ఇచ్చారు. ఓకే, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. ఈ శారీ బయట ఎక్కడ థౌజండ్ ఫిఫ్టీకి రాదు అండి. ఓకే, ఓన్లీ మన దగ్గర మాత్రమే థౌజండ్ ఫిఫ్టీకి ఎక్కడా రాదు. ఓకే, ఈ శారీస్ ఉన్నాయిగా, ఇంతకు ముందు చూపించాను ఆల్రెడీ, ఈరోజు వచ్చాయి, చూపిద్దామని పక్కన పెట్టుకున్నాను కానీ ఆఫ్లైన్లో అయిపోయాయి. ఇంకొక శారీ మిగిలింది, అది కూడా వేరే అమ్మాయి వస్తా అన్న తీసుకుంటుందేమో అని చూపించట్లేను ఇప్పుడు. ఓకే, ఒకవేళ తను తీసుకోకుంటే రేపటి లైవ్లో నేనైతే షేర్ చేస్తాను. టస్సర్ సిల్క్ చాలా బాగుంది, బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాక మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ ఐటమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మన కట్ వర్క్, ఇవి ఇప్పుడు ఫ్లవర్స్లో వస్తున్నాయి కదా కట్ వర్క్, అలా కట్ వర్క్ ఫ్లవర్స్లో వస్తున్నాయి ఆ టైపు మీరు. ఓకే, ఇందులో టూ శారీస్ అయిపోయాయండి, ఓన్లీ ఫోర్ శారీస్ ఉన్నాయి. కట్ వర్క్ అయితే చాలా బాగుంది. మీరు ఇవి తీసుకొని మీరు ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంది. చూసారు కదా, బ్లూ కలర్, బ్లూ కలర్. ఇంతకు ముందుకు మనం ఎయిట్ నైంటీ నైన్కి నేను సేల్ చేశానండి, ఎయిట్ నైంటీ నైన్కి నేను సేల్ చేశాను. ఇప్పుడు వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అండి, సిక్స్ నైంటీ నైన్. ఇప్పుడు ఆఫర్ పెట్టాను కదా, ఇప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ అయితే నేను ఇవ్వట్లేనండి. ఫ్రీ షిప్పింగ్ చెప్తున్నాను ఫస్టే, ఫ్రీ షిప్పింగ్ అయితే నేను ఇవ్వట్లేనండి. షిప్పింగ్ ఛార్జెస్ చాలా పెరిగాయి ఇప్పటికి ఇప్పటికి ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి వాళ్ళు కూడా పెంచేశారు. ఓకే, సిక్స్ నైంటీ నైన్ అండి. ఓకే, లోకల్లో ఉన్న వాళ్ళకి ఎయిటీ రూపీస్ అండి. నిన్న నేను సెవెంటీ చెప్పాను, ఎయిటీ రూపీస్. నా దగ్గర తీసుకున్న వాళ్ళకి ఆ డిటీడీసీ, ఇప్పుడు తను ఏమన్నా ఎక్కువ చెప్తున్నా డిటీడీసీ వాళ్ళు మనకి స్లిప్ ఇస్తారుగా, ఆ స్లిప్ అనేది నేను మీకు షేర్ చేస్తాను. ఓకేనా, లోకల్ వాళ్ళకైతే ఎయిటీ రూపీస్, బయట ఎవరికైనా హండ్రెడ్ రూపీస్ అండి షిప్పింగ్ ఛార్జెస్ అయితే. ఓకే, ఈ కలర్ చాలా స్మూత్గా ఉన్నాయండి ఈ శారీస్, బయట చూడగానే తీసుకుంటున్నారు. ఓకే, మీరు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ వచ్చు, మాకు స్టిచ్చింగ్ ప్రైజెస్ చాలా తక్కువ, మేము స్టిచ్చింగ్ చేసుకుంటాము అన్న వాళ్ళకైతే తీసుకోవచ్చు. కిడ్స్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అమ్మాయి అమ్మాయి వాళ్ళకి ఇలా ఫ్రాక్స్ కుట్టిస్తే కింద కట్ వర్క్ వస్తుందా, చాలా బాగుంటుంది. ఓకే, సిక్స్ నైంటీ నైన్. ఇందులో కలర్స్ చూపిస్తాను, ఓన్లీ కలర్స్ షేర్ చేస్తాను ఇందులో మీకు. ఓకేనా, లంచ్ అయిందా అండి? అందరిది బిజీ అయిపోయారు. Okay, no problem. Next వచ్చేసి ఈ కలర్ మనకి పర్పుల్కి ఇలా మెంతి పండు మెంతి పిండి కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. మెంతిపిండి కలర్ బార్డర్ అయితే వచ్చింది. పర్పుల్ కలర్కి మెంతిపిండి కలర్ బార్డర్ వచ్చింది. బయట ఎక్కడ సిక్స్ నైంటీ నైన్కి అయితే ఎవరు సేల్ చేయలేదు. ఓకే, నేను ఆఫర్ ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఓకేనా, నైన్ నైన్. Thank you.
ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Six ninety nine six ninety nine కావాలి అనుకున్న వాళ్ళు నాకు ఒకసారి వాట్సాప్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ మీకు అక్కడ కూడా మెన్షన్ చేస్తాను. కలర్స్ షేర్ చేయమంటే చేస్తాను. Nice collection, thank you, thank you అక్క. Okay, next one more colour, one more colour. ఇది పింక్కి నావీ బ్లూ, పింక్కి నావీ బ్లూ, పింక్ బార్డర్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి ఇలా పింక్ కలర్ కట్ వర్క్ లాగా వచ్చింది. ఓకే, మనకి ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుంది. మనకు కట్టుకుంటే లుక్ అనేది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇందులో one more colour, one more colour. ఈ కలర్ కూడా బాగుందండి. Thank you. Ten likes like చేసిన వారు ఎవరు, thank you. Green కలర్కి పింక్ అండి, లైట్ గ్రీన్ కలర్. చూసారా, మీకు దగ్గరికి చూపిస్తున్నాను. ఈ గ్రీన్ కలర్కి మనకి pink colour pink colour border అయితే వచ్చేసింది. లుక్ అయితే ఈ శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి. ఓకే, చూసారు ఇక్కడ ఫ్లవర్స్ కూడా పింక్ దాని మీద ఇట్లా గ్రీన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఓకేనా? ఓకేనా? Next one more colour, last colour, one more colour, English colour వచ్చిందండి. ఇదైతే బాగుంది. ఇంగ్లీష్ కలర్లో ఇట్లా లైట్ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్కి ఇట్లా పింక్ కలర్ వచ్చి దాని మీద ఇట్లా లైట్గా గోధుమ కలర్ అంటారు కదా, స్కిన్ కలర్, ఆ టైప్లో వచ్చిందండి. ఇది కూడా బాగుంది. ఓకేనా? ఇది కూడా చాలా బాగుంది. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఓకేనా? ఇది ఓకేనా? ఇవి శారీస్ ఇంకా ఉన్నాయండి, ఇంకొన్ని అయితే రేపు చూపిస్తాను. ఆల్మోస్ట్ టూ థర్టీ అయిపోతుంది. ప్లాజోస్ కూడా కొన్ని అయితే సేల్ అయిపోయాయి, కొన్ని ఉన్నాయి ఉన్నాయి రేపు చూపిస్తాను. ఇప్పుడు వస్తున్నారు కదా. ఓకేనా? నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి నచ్చిన వాళ్ళు. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది అక్కడ మెన్షన్ చేస్తాను. ఓకే, ఈ ప్రైస్కి అయితే బయట ఎక్కడా రావట్లేదు. మీకు ఒకవేళ బయట వస్తే చెక్ చేసుకోండి, మేడం బయట ఈ ప్రైస్కి ఇస్తున్నారు, మీరు ఎక్కువ ఇస్తున్నారు, నాకు షేర్ చేయండి, నేను అప్పుడు చెప్తాను.
ఓకేనా? ఇందులో కూడా ఇప్పుడు ఒక శారీ వచ్చిందంటే అందులో ఫోర్ డిఫరెన్స్ ఉంటాయండి. కొన్ని హై క్వాలిటీ ఉంటుంది, అలా మొత్తం ఫోర్ డిఫరెన్స్లో వస్తుంది క్వాలిటీ అనేది. ఆ విధంగా చూసుకోండి. శారీస్ అయితే మన దగ్గర అయితే నెంబర్ వన్ క్వాలిటీ. నేనైతే క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాను. మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా చెప్పారు ఆల్రెడీ, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది శారీ అయితే. మిస్ చేసుకోవద్దు ఎవరు. సిక్స్ నైంటీ నైన్కి ఇలా మామూలుగా ఇప్పుడు షిఫాన్ శారీస్ వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయండి. ఇలా కట్ వర్క్ వచ్చి ఇంత నీట్ వర్క్ వచ్చి మీకు ఇంత తక్కువ ప్రైస్లో అయితే రాదు. బయట మేము మినిమం ఎయిట్ నైన్, నేనే చెప్పాను కదా స్టార్టింగ్ ఎయిట్ నైంటీ నైన్కి అమ్మేశాను. ఓకే, నాకు పడ్డ రేటే మీకు అమ్ముతున్నాను. నేనైతే ఎక్కువ మార్జిన్ అప్పుడు పెట్టుకోలేదు, ఇప్పుడు పెట్టుకోలేదు. ఓకే, నాకు పడ్డ రేటుకే మీకు ఇప్పుడైతే సేల్ చేస్తున్నాను. అప్పుడు ఎయిట్ నైంటీ నైన్కి అమ్మితే హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ కాదండి ఎక్కువనే. నా డిటీడీసీ కొరియర్స్ అయిపోయి నాన్న వచ్చేసి ఫిఫ్టీ సెవెంటీ అలా మార్జిన్ పెట్టుకున్నాను అంతే. ఇప్పుడైతే మార్జిన్ కూడా లేదు, చెప్పాను కదా కొత్త కలెక్షన్ తెద్దామనే ఉద్దేశంతో, అది కూడా డ్రెస్సెస్ తెద్దాము, two piece sets three piece sets అన్న ఉద్దేశంతో ఇవైతే ఆఫర్ సేల్ పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, ఓకేనా? ఫస్ట్ చూపించిన దాంట్లో ఎల్ ఉందండి, అందులో ఫ్రాక్ ఎవరికైనా కావాలి అంటే నాకు వాట్సాప్ చేయండి. ఇంకేమైనా కావాలి మాకు ఈ కలర్ ఉందా అంటే మాత్రం నేను వెంటనే మీకు వాట్సాప్లో అయితే వెంటనే రిప్లై ఇస్తాను. మీకు ఎవరికైనా పిక్స్ కావాలన్నా కూడా నేను షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి చాలా ఓపికగా నేనైతే రిప్లై ఇస్తున్నాను. Thank ఇంతే అండి కలెక్షన్. మళ్ళీ రేపటి లైవ్లో కలుసుకుందాం. రేపు కూడా కొన్ని ఇంకొన్ని శారీస్ ఉన్నాయి, ఆ శారీస్ అనేది సేల్ పెడతాను, ఓకేనా? Thank you for coming live అండి ప్రతి ఒక్కరికి. Thank you, thank you so much. Bye Sujana, bye, thank you. Headache వస్తుంది.